అందరికీ నమస్తే అండి. ఈరోజు స్వభావోక్తి అలంకారాన్ని ఒకసారి చూద్దాం. ఇక్కడ అలంకారం పేరులోనే ఉంది. స్వభావం అంటే వస్తువు కానీ మనిషి కానీ దాని స్వభావం గురించి మనం చెప్తే దాన్ని స్వభావోక్తి అంటారు. నిర్వచనం వచ్చేసి ఏదైనా విషయాన్ని ఉన్నది ఉన్నట్లు వర్ణిస్తే దాన్ని స్వభావోక్తి అలంకారం అంటారు. దీనికి ఇంకొక నిర్వచనం ఏంటంటే ఒక వస్తువు కానీ మనిషి కానీ సహజత్వాన్ని తెలిపేదే స్వభావోక్తి అలంకారం. ఇక్కడ ఉదాహరణ చూడండి. జింకలు బిత్తర చూపులు చూస్తూ చెంగు చెంగున గెంతుతున్నాయి. ఇక్కడ జింకలు బిత్తర చూపులు, బిత్తర చూపులు అనేది దాని గుణం, సహజ గుణం. చెంగు చెంగున అది కూడా సహజ గుణమే. గెంతుతున్నాయి అది కూడా సహజ గుణమే. అంటే ఇలా సహజ గుణాన్ని తెలిపే దాన్ని స్వభావోక్తి అలంకారం అని అంటాము. ఇంకా చాలా